మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చాలామంది రైతులు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే రైతులు మొత్తం ఏకమై కూటమి ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం జరిగింది. కూటమి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మాకు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక మేము అనేక రకాలుగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మేము పండించిన పంటకి మాకు కనీసం గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పి రైతులందరూ కూటమి ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం రైతులు చెప్పిన సమస్యలన్నీ సానుకూలంగా స్పందించారు. కానీ ఇప్పటి వరకు కూడా రైతులకి కనీసం గిట్టుబాటు ధర కల్పించాల. అయితే వీళ్ళందరూ చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఇక చూస్తూ ఊరుకోలేక నేరుగా మన రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైఎస్ జగన్ గారి దగ్గరికి నేరుగా వెళ్ళిపోవడం జరిగింది. అయితే జగన్ గారి దగ్గరికి వెళ్ళి కొంతమంది రైతు సంఘాలు వాళ్ళ బాధని వినిపించడం జరిగింది. వినిపించినాక జగన్ గారు దానికి సానుకూలంగా స్పందించి, ఓకే, మీ రైతులందరితోటి నేను ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి గత ప్రభుత్వంలో రైతులకు ఏ విధంగా న్యాయం జరిగిందో ఈ ప్రభుత్వంలో కూడా అదేవిధంగా రైతులకి న్యాయం చేపిస్తానని చెప్పి జగన్ గారు రైతులందరికీ ఒక హామీ ఇవ్వడం జరిగింది. అయితే జగన్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఈరోజు నేరుగా ప్రకాశం జిల్లాలో ఉన్న పొదిలి రావడం జరుగుతుంది. ఓ పక్క జగన్ గారు వస్తున్నారని చెప్పి పొదిలిలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఇక్కడికి మన రాష్ట్రంలో ఉన్న రైతులందరూ సుమారు 40,000 మంది వచ్చే అవకాశం ఉంది. ఓన్లీ రైతుల వరకే. రైతులే 40,000 మంది వస్తే కొన్ని వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు అక్కడ చేరుకుంటారు. మనకు తెలుసు, జగన్ గారు ఎక్కడ అడుగు పెట్టినా సరే అక్కడికి వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు అందరూ వస్తారు. ఓకే, అయితే ఈరోజు రైతులందరికీ ఒక పండగ రోజు అనుకోవాలి. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ వాళ్ళ డిమాండ్ ఒకటే, అధికారులు ఎవరున్నా సరే రైతులకి గిట్టుబాటు ధర కల్పించమని చెప్పి ఏ పార్టీ అయినా డిమాండ్ చేస్తుంది. అయితే జగన్ గారు మట్టికి 100% రైతులకి మేలు చేస్తాడని చెప్పి చాలామంది నమ్ముతున్నారు. అయితే ఒక లెక్కలో చెప్పాలంటే నిజంగా ప్రకాశం జిల్లాలో బాగా పండే పంట ఏదంటే ఎక్కువగా పండించే పంట కూడా పొగాకు. అలాంటి పొగాకు పండించే రైతులు ఈరోజు చాలామంది అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అనేక రకాలంటే ఏం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలామంది కొంతమంది దగ్గర కౌలు తీసుకొని పంట పొలాలు వేస్తారు. కౌలు తీసుకున్నాక మనం పండించిన పంటకి గిట్టుబాటు ధర రాకపోతే ఆ పంట అక్కడే ఉండిపోద్ది. మనం ఎవరి దగ్గర అయితే కౌలు తీసుకుంటామో వాళ్ళు మన మీద డిమాండ్ చేస్తూ ఉంటారు, నువ్వు ఏమైనా చేసుకో, నువ్వు ఎంత రేటుగా నమ్ముకో, మాకు సంబంధం లేదు, కానీ మా కౌలు మాకు ఇచ్చాయని చెప్పి రైతులను డిమాండ్ చేస్తారు. అట్లా చాలామంది ఇప్పుడు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఒక కేవలం పొగాకు ఒకటే కాదు, పత్తి, పచ్చిమిర్చి ఏ పంట పండించినా సరే వాటికి కనీసం గిట్టుబాటు ధర లేదని చెప్పి చాలామంది అల్లాడిపోతున్నారు. అయితే వాటన్నిటికీ చెక్కు పెట్టాలని చెప్పి జగన్ గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం రైతులకు న్యాయం చేయాలి, రైతులకు అండగా నిలబడాలి, రైతుల పక్కన నిలవాలని చెప్పి జగన్ గారు ఈరోజు ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. సో దీన్ని కూడా ఏ విధంగా అడ్డుకుంటారనేది మనందరూ చూడాలి. మరి కొద్ది క్షణాల్లోనే పొదిలిలో మాస్ ఎంట్రీ పోతుంది జగన్. సో రైతులు ప్రధానంగా జగన్ గారి దృష్టికి ఏ సమస్య తీసుకెళ్తారు? ఓన్లీ ఒక పొగాకే తీసుకెళ్తారా? పత్తి, శనగ, పచ్చిమిర్చి అనేక పంటలు ఉన్నాయి మన దగ్గర పండేవి, వాటి మీద కూడా చర్చిస్తారా అనేది కొంచెం చర్చనీయంగా ఉంది. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. చాలామంది రైతులు గత ప్రభుత్వాన్ని వద్దని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. అయితే చాలామంది రైతులు ఇప్పుడు వాళ్ళ నోటి ద్వారా వస్తున్న మాట ఏంటంటే, గత ప్రభుత్వమే బెటర్ మాకు, ఈ ప్రభుత్వ హయాంలో మాకు గిట్టుబాటు ధర కల్పించట్లేదు, మేము పండించిన పంట నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పి చాలామంది రైతులు వేడుకోవడం జరుగుతుంది. నిజంగా నేను అనుకున్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 100% రైతులకు న్యాయం చేస్తుందని చెప్పి చాలా ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే కూటమి ప్రభుత్వం రైతులకు న్యాయం చేయలేని పరిస్థితిలో ఉంది. అది కూడా ఎందుకంటే ఎవరు సీఎం అయినా సరే మన రాష్ట్రంలో ఇన్కమ్ అనేది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది జగన్ కానీ చంద్రబాబు కానీ ఇంకోరు ఇంకోరు ఎవరైనా కానీ మన రాష్ట్రంలో కనీసం నెల నెల వచ్చే ఇన్కమ్ అయితే లేదు. అప్పులు పెరిగిపోతుంది కానీ ఆదాయం అయితే ఒక రూపాయి రావట్లే. అందుకని చెప్పి కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉన్న రైతులకే కాదు, మేనిఫెస్టో ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేని పరిస్థితి. ఇప్పుడు ఈ ఒక్క సంవత్సరం రైతులను పక్కకు వదిలేసింది. నెక్స్ట్ ఇయర్ కూడా అదే జరుగుద్ది. ఎందుకు? బడ్జెట్ లేదు కాబట్టి. నాకు తెలిసి బహుశా కూటమి ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులకైతే న్యాయం చేయలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతుల మట్టికి అల్లాడిపోతున్నారు. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించి రైతుల మీద ఎటువంటి చిత్తశుద్ధి అనేది ఉంటే అతి తొందరగా రైతులకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మాకు కూటమి ప్రభుత్వం మీద ఎటువంటి వ్యతిరేకత లేదు, దాని మీద ఎలాంటి కోపం మాకు లేదు. మేము ఒకటే, ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, పురుగుల మందు తాగుతున్నారు.
వాళ్ళు తాగేది కాక వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు మొత్తం తాగి చచ్చిపోతున్నారు. చాలా ఎక్కలు ఇదే జరుగుతుంది. ఈరోజు ప్రకాశం జిల్లాలో 40,000 మంది రైతులు వస్తున్నారంటే ఎంతమంది పండించిన పంటకి గిట్టుబాటు ధర లేకపోతే అంతమంది జగన్ వద్దకు వస్తున్నారు. బాగా ఆలోచించండి. సరే, ఏదేమన్నా సరే అధికారంలో ఉంది కూటమి ప్రభుత్వం కాబట్టి 100% రైతులకు న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.